హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను మీ పిక్కి పవర్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్టయితే తెలుగు సాహిత్యంలో మరి చూసుకున్నట్లయితే ప్రక్రియలు అనేవి అనేకమైనటువంటి ఉన్నవి. ఈ ప్రక్రియలో భాగంగా ఈరోజు తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి శతక ప్రక్రియను మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇదైతే TET, DSC, DA, JL, DL సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ శతక ప్రక్రియలో చాలా ముఖ్యమని చెప్పొచ్చు. ఈ శతక ప్రక్రియ ఈరోజు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, శతక ప్రక్రియ, శతకము అనగా ఏమి? శతక ప్రక్రియ, ప్రక్రియ ప్రా అనేది ఉపసర్గ, క్రియ అనేది పని. ప్రా అనే ఉపసర్గ, క్రియ అనే పని. శతక ప్రక్రియ, శత అనగా 100, 100 లేక 106, 118 అనే పద్యాలు ఎక్కువగా ఉంటే వాటిని శతకము అంటారు. ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్లయితే టాపిక్ వెళ్దాం చూడండి ఒకసారి. శత శబ్దానికి శత అనే ప్రత్యయం చేరితే దానిని శతకము అనబడును, దానిని శతకము అనబడును. శత అనగా 100 పద్యాలు గల రచనను, 100 పద్యాల గల రచనను శతకము అందరు. 100 పద్యాల గల రచనను శతకము అందరు. ప్రాకృత సంస్కృత చేత తెలుగులోకి వచ్చిన మొదట రచన ఎవరు రాశారు అంటే కె గోపాలకృష్ణ గారు, రావు గారు రాశారు. ఈయన ఆంధ్ర శతక సాహిత్యం అనే గ్రంథాన్ని కూడా రాయడం జరిగింది. ఈయన కె గోపాలకృష్ణరావు గారు ఆంధ్ర శతక సాహిత్యాన్ని ఈయన రాయడం జరిగింది. శతక ప్రక్రియను పేర్కొన్న మొట్టమొదటి సంస్కృత అలంకారకుడు ఎవరు? సంస్కృత అలంకారకుడు ఎవరు? అమృత ఆనందయోగి. అమృత ఆనందయోగి. ఇతను క్రీస్తుపూర్వం 13వ శతాబ్దానికి చెందినవాడు. క్రీస్తుపూర్వం 13వ శతాబ్దానికి చెందినవాడు. తెలుగులో లాక్షణికుల్లో ఎవరు? విన్నకోట పెద్దన అనంతమాత్యుడు కనుగొన్నారు. ఠీకే. తర్వాత శతకాన్ని తెలుగులో ఏమని పిలుస్తారు అంటే శుద్రకావ్యము, అనుబద్ధ కావ్యము, అల్పము అని ప్రబంధం అని పిలువబడుతుంది. అట్లాగే చూసుకున్నట్లయితే శతక సాహిత్యానికి నిర్వచనాలు మనకి క్రింద ఇవ్వడం జరిగింది. కన్నడంలో శతక ప్రభావించే మార్గదర్శి చేసిన నిడదవోలు వెంకట్రావు గారు. పద్యాలు శతక భావద్రుగా జనితములు అన్నది సన్నిధానం సూర్యనారాయణ శాస్త్రి. సూర్యనారాయణ శాస్త్రి. శతక వాంగ్మయ అపురూపమైన ప్రక్రియ అన్నది ఇరవంటి కృష్ణమూర్తి గారు. ఇలాంటి నిర్వచనాలు కుమార సంభవంలో రెండు సందర్భాలు విద్రవణ, దారిద్ర్యము, శతకములు అని అన్నారు. నన్ను చూడండి ఏమన్నాడు, రెండు సందర్భాల్లో అన్నారు, దారిద్ర్యము, విద్రవణ అని పిలువబడ్డారు. తర్వాత శతకములను శతకములు భావగీతములని జి నాగయ్య గారు తెలుగు సాహిత్యంలో ఆయన తెలుగు సాహిత్య చరిత్రలో ఆయన చెప్పడం జరిగినది. శతకత్రయం అంటే పండితారాధ్యుడు, పాల్కురికి సోమనాథుడు, యథావక్కుల అన్నమయ్య, ఈ ముగ్గురిని మనకి శతకత్రయం అని పిలువబడతారు. శతకము అనగా 100 మరియు 100 మరియు 108, 116 పద్యాలు ఉంటాయి. దీనిని శతకము అని పిలువబడతారు. నియమాలు, శతక నియమాలు: సంఖ్యా నియమం, సందో నియమం, ముక్త లక్షణం, ఆత్మాశ్రయం. మొట్టమొదట శతకాలు ఏవి అన్నది ప్రశ్న. తొలి ద్విపద మకుట శతకం, ఆంధ్రనాయక శతకం. ఆంధ్రనాయక శతకం తొలి ద్విపద మకుట శతకం. తొలి నీతి శతకం సుమతి శతకం, ఈయన బద్దిన మహాకవి రచించినటువంటి శతకం. తొలి తెలుగు వ్యాజశృతి శతకం సింహాద్రి నరసింహ శతకం. తొలి తెలుగు అధిక్షేప శతకం కవి చౌడప్ప. తెలుగు దూత శతకం ఇందు శతకం పొలపలూరి సోమరాజ కవి రచించాడు. తొలి తెలుగు శృంగార శతకం శ్రీ వెంకటేశ్వర శతకం. తొలి తెలుగు శతక పరిశోధకుడు వంగూరి సుబ్బారావు గారు. శతక వాంగ్మయ సర్వస్వం వేదం వెంకటకృష్ణ శర్మ గారు. వేదం వెంకటకృష్ణ శర్మ గారు. భర్తృహరి సుభాషితములను తెలుగులో నలుగురు రచించారు. అయినా చూసుకున్నట్లయితే మొదటి వారు ఏనుగ లక్ష్మణ కవులు, వెల్లాల నరసింగయ్య, ఎలుకూచి బాల సరస్వతి, పుష్పగిరి తిమ్మన. సుమతి శతకం బద్దిన, సుమతి శతకం రాసింది బద్దిన. వేమన శతకం వేమన. భాస్కర శతకం మారణ, భాస్కర శతకం మారణ రచించారు. శ్రీకాళహస్తీశ్వర శతకం దూర్జటి మహాకవి దీనిని రచించడం జరిగింది. దాశరథి శతకం కంచర్ల గోపన్న. తెలుగు బాల శతకం జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఇతనికి మరో పేరు కరుణశ్రీ. ఏం పేరు? కరుణశ్రీ. ఇతనికి మరో పేరు కరుణశ్రీ. సుభాషిత రత్నావళి ఏనుగ లక్ష్మణ కవి, ఏనుగుల లక్ష్మణ కవి. నారాయణ శతకం పోతన మహాకవి. సర్వేశ్వర శతకం యథావక్కల అన్నమయ్య గారు రచించారు. నరసింహ శతకం శేషప్ప కవి. త్రిశతి భర్తృహరి, సుభాషిత త్రిశతి భర్తృహరి. ఉరశతప శతకం పాల్కూరికి రాసిన వ్యాఖ్యలు, శతకానికి రాసిన వ్యాఖ్యలు శ్రీకాళహస్తీశ్వర వ్యాఖ్య, దేశక మోదక వ్యాఖ్య రాసినారు. భాస్కర శతక వ్యాఖ్య, సుదర్శన వ్యాఖ్య, దీని పేరు సుదర్శన వ్యాఖ్య. దాశరథి శతక వ్యాఖ్య, మానసోల్లాస వ్యాఖ్య. నరసింహ శతకం జనప్రియ వ్యాఖ్య. ఆంధ్ర భవిష్య పురాణంకి మల్లాది సూర్యనారాయణ శాస్త్రి గారు వ్యాఖ్య రాసినారు. ఆంధ్ర పురాణంకి మదనాపంతుల సూర్యనారాయణ శాస్త్రి గారు దీనికి వ్యాఖ్యలు రాసినారు. ఇతర శతకాలు రాసిన వారు ప్యారడీగా బేతవాలం రామబ్రహ్మం రాసింది అభినవ వేమన శతకం, అభినవ వేమన శతకం. భాషా వ్యాకరణం విశేషాలతో గిడుగు సీతాపతి గారు భారతీ శతకాన్ని రాసినారు. రాళ్లపల్లి సుందరి గారు ఆధునిక వేమన శతకాన్ని రాసినారు. జింద్యాల పాపయ్య శాస్త్రి గారు సర్వాంకుడు. నీలకంఠ శతకం అమలాపుర సన్యాస కవి రాయటం జరిగింది. బాల శతకం చెల్లరి యోగానంద కవి రాయటం జరిగింది. మానిన శతకం జానపాట కామశాస్త్ర కవి రాయటం జరిగింది. కుప్పుస్వామి శతకం త్రిపురనేని రామస్వామి చౌదరి గారు ఈ కుప్పుస్వామి శతకాన్ని రాయడం జరిగింది. మిత్రార్థ శతకం దువ్వూరి రామరెడ్డి గారు ఈ శతకాన్ని రాయడం జరిగింది. శ్రీనివాస శతకం కంభంపాటి రాజగోపాలకృష్ణ గారు ఈ శతకాన్ని రచించడం జరిగింది. కుక్కుటేశ్వర శతకం కూచుమంచి తిమ్మ కవి గారు ఈ కుక్కుటేశ్వర శతకాన్ని రాయటం జరిగింది. మృత్యుంజయ శతకం తెన్నేటి నారాయణ శర్మ గారు ఈ శతకాన్ని రాయడం జరిగింది. రాజశేఖర శతకం సత్యవాల సోమసుందర కవి గారు దీన్ని రచించడం జరిగింది. వీరభద్ర శతకం వల్లూరి చిన్న వీరన్న గారు ఈ వీరభద్ర శతకాన్ని రాయటం జరిగింది. వీరనారాయణ శతకం రావూరి సంజీవ కవి గారు వీరనారాయణ శతకాన్ని రాయటం జరిగింది. ఎక్కిరాల రంగాచార్యులు శార్దూల శతకాన్ని రాయటం జరిగింది.
శారదాపతి శతకం జొన్నలగడ్డ శారదాపతి అనే శతకాన్ని రాయడం జరిగింది. జొన్నలగడ్డ శారదాపతి శారదా శతకం రాయడం జరిగింది. సీతాపతి శతకాన్ని రాజారామన్ అతను రాయడం జరిగింది. రఘుతిలక శతకం దిట్టకవి రామచంద్ర కవి గారు రాయడం జరిగింది. రఘునాథ శతకం పుష్పగిరి తిమ్మన గారు రఘునాథ శతకాన్ని రాయటం జరిగినది. శతక రచన చేసిన కవయిత్రి కవి తిక్కన కృష్ణ శతకం. తెలుగులో మొట్టమొదటి శతకం వృషభ శతకం. ఈ శతకాన్ని రాసినటువంటి వారు పాల్కురికి సోమనాథుడు. వృషభ శతకంలో ఛందస్సు ఉత్పలమాల, చంపకమాల ఛందస్సులు ఉన్నవి. శ్రీనాథుడు స్పృశించిన ప్రక్రియ శతక ప్రక్రియ. శివతత్వసారం రచించినటువంటి గ్రంథం రచయిత మల్లికార్జున పండితుడు. శివకవి యుగాన్ని శతకావతారము యుగంగా అంటారు. శతక రచన చేసిన తొలి రచయిత్రి దార్ల సుందరి గారు. ఈమె భావలింగ శతకాన్ని రాయటం జరిగింది. అష్టదిగ్గజ కవులలో ఏకైక శతక రచన చేసిన కవి దూర్జట మహాకవి. ఇతను శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని రాయటం జరిగింది. చీపురు పుల్లల శతకాన్ని సామినేని వెంకటాద్రి గారు ఈ చీపురు పుల్లల శతకాన్ని రాయడం జరిగింది. కుమతి శతకం కె నారాయణరావు గారు ఈ కుమతి శతకాన్ని రాయడం జరిగింది. కుమారి శతకం పక్కి అప్పల నరసయ్య గారు రచించడం జరిగింది. కుమార శతకాన్ని కూడా ఈయనే పక్కి అప్పల నరసయ్య గారు రాయడం జరిగింది. కుమారి శతకం ఆధునికంలో రాయడం రాసినటువంటి వారు సన్నిధానం సూర్యనారాయణ శాస్త్రి గారు రాయడం జరిగింది. సుమతి శతకాన్ని బద్రి రాస్తే ఆధునికంలో చదలవాడ నిర్మల మరియు చదలవాడ నాగరత్నం గారు ఈ రెండు శతకాలను రాయటం జరిగినది. శృంగార శతకాలు తెలుగులో మధుర భక్తితో కూడిన శృంగార శతకాలు వచ్చాయి. ఈ శతకాల్లో అగ్రగణ్యమైనది అన్నమయ్య రచించిన శ్రీ వెంకటేశ్వర శతకం. సాధారణంగా ప్రబంధాల్లో శృంగార రసానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. శతకాల్లో శృంగార రసానికి అవకాశం తక్కువ అని చెప్పవచ్చు. శ్రీ వెంకటేశ్వర శతకం అన్నమయ్య రచించారు. సుందరీమణి శతకం గోకులపాటి కూర్మనాథ కవి, బ్రహ్మానంద శతకం గోపీనాథం వెంకట కవి, కీరవాణి శతకం గంగాధర కవి, శ్రీ రంగేశ శతకం మడుంబై నరసింహాచార్యులు, మోహిని శతకం పరణిపుత్తూరు వాసుదేవ మొదలి, శృంగార వృత్తిపద్య శతకం తాళ్ళపాక పెదతిరుమలాచార్య, ఇందు శతకం చంద్రదూత శతకం పోసులూరి సోమరాజ కవి, నందనందన శతకం సోమరాజ కవి, మదన గోపాల శతకం సంగల్వరాయ కవి, కృష్ణ శతకం శెట్టి లక్ష్మీ నరసింహ, కృష్ణ శతకం తిక్కన మహాకవి కూడా రాయటం జరిగినది. శృంగార శతకం శివరాం మల్లాది వారు రచించారు. కృష్ణ శతకం భక్తి తిక్కన కూడా రచించాడు. ముకుంద రాఘవ శతకం జూలూరి లక్ష్మణ కవి, ప్రసన్న రాఘవ శతకం వంగూరు ముద్దనరస కవి, భారత కృష్ణ శతకం భువనగిరి లక్ష్మీకాంతమ్మ, రామాయణ సంగ్రహ శతకం వీరయ్య సిద్ధాంత కవి, శతక రామాయణము సోమయ్య కవి వారు రచించారు. సీతాపతి శతకం లక్ష్మీ నరసింహ కవి, మార్తండ శతకం సూర్య ఇతివృత్తం జూలూరు తులసమ్మ, బిల్వేశ్వర శతకం కొక్కంటి వెంకటరత్న పంతులు, హరిహర బీలేశ్వర శతకాలు ఆత్మకథ రూప శతకాలు రాయటం జరిగినది. ఆరోగ్య కామేశ్వర శతకం చల్లపల్లి వెంకట శాస్త్రి, దారుణి శతకం చిదంబర శాస్త్రి, టెంకాయ చిప్ప శతకం వావికొలను సుబ్బారావు మరియు అనుభవ రసక శతకం నరహరి రాజరమణ శెట్టి, శరభంకలింగ శతకం, భక్తి నీతి శతకం అధిక్షేపం శరభంకుడు, వేమన శతకం వేమన రచించారు. శ్యామలాంబ శతకం మల్లికార్జున పండితులు, సర్వమంగళ శతకం సత్యవోలు సోమసుందర కవి, సర్వలోకేశ్వర శతకం శేషాద్రి రమణ కవులు, రామ శతకం శాంతానందయోగి శతకం, గాంధీ శతకం జాతీయోద్యమం మంగనపూడి వెంకట శర్మ మరియు గణపవర వెంకట కవి రచించినటువంటి వెంకటేశాంధ్రము అను అత్యుత్తమ నిఘంటువులో కూడా ముద్రించినాడు. సాంబమూర్తి రచించిన నిఘంటువు సాంబ నిఘంటువు, అడదం సూర్యకవి రచించిన నిఘంటువు ఆంధ్రనామ శేషము, తూము రామదాస కవి రచించిన నిఘంటువు ఆంధ్ర పదము నిదానము, నుదురుపాటి వెంకటాచార్యులు రచించిన నిఘంటువు ఆంధ్ర భాషావర్ణము. నానార్థ శతకం కోగంటి మల్లికార్జున కవి. భాషా వ్యాకరణ శాస్త్ర విశేషములకు సంబంధించిన రచించినది గిడుగు సీతాపతి రచించిన శతకం. శతక రూపం వెలువడిన విశ్వనాథి వారి స్మృతి కావ్యం వరలక్ష్మి త్రిశతి. ఇది పీజీటీలో కూడా వచ్చి ఉన్నది. వివిధ వర్ణాలను గురించి వచ్చిన శతకాలలో కుసుమ ధర్మన్న వచ్చిన శతకం హరిజన శతకం. అమృతాంజన శతకమును రాసినది కర్రి నారాయణచార్యులు. అనువాద శతకములు సంస్కృతం, హిందీ, ప్రాకృత భాషల నుండి కొన్ని శతకాలు తెలుగులోనికి అనువాదం అయ్యబడ్డాయి. భర్తృహరి సుభాషితాలను ఏనుగు లక్ష్మణ కవి, ఎలకూచి బాలసరస్వతి, పుష్పగిరి తిమ్మన తెలుగులోని అనువదించారు. తెలుగు నుండి కన్నడంలోకి అనువదింపబడిన శతకాలు శివతత్వసారం, సుమతి శతకం లాంటి గ్రంథాలు అనువాదం చేయబడ్డాయి. ఆంగ్లంలోకి అనువదింపబడినవి వేమన శతకం ఏ భాషల్లోకి అనువదింపబడిందంటే ప్రధానంగా ఆంగ్లము, తమిళము, లాటిన్, ఉర్దూ భాషల్లో కూడా ఈ గ్రంథాలు వెళ్ళినవని చెప్పవచ్చు. శతక వాంగ్మయం సర్వస్వం రచించినటువంటి వారు వేదం వెంకటకృష్ణ శర్మ గారు. ఆంధ్ర శతక సాహిత్య వికాసం కె గోపాలకృష్ణరావు గారు. శతక కవుల చరిత్ర వంగూరు సుబ్బారావు గారు రచించడం జరిగినది.
వర్గీకరణ: భక్తి శతకాలు, వైష్ణవ భక్తి శతకాలు, శైవ భక్తి శతకాలు, రెండోది వ్యాసశతి శతకాలు, మూడు అధిక్షేప శతకాలు, నాలుగు నీతి శతకాలు, ఐదు శృంగార శతకాలు, ఆరు వేదాంత శృంగార శతకాలు, ఏడు హాస్య శతకాలు, ఎనిమిది కథాత్మక శతకాలు, తొమ్మిది ప్రకీర్ణ శతకాలు. 9 విభాగాలుగా విభజించడం జరిగింది. My video అచ్చా అచ్చా లగా హువా అందరికీ షేర్ చేయండి. మిగతా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ పిక్కీ పవర్ కాబట్టి తప్పనిసరిగా మీరు షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ పిక్కీ పవర్ యూట్యూబ్ ఛానల్. ధన్యవాదములు.